Hello అండి, నా పేరు doctor Suma, consultant, Forty Nine Fertility Centre, Vijayawada. So ఆడవాళ్ళకి సంతానలేమి సమస్యకి మేజర్ ప్రాబ్లం ఎగ్ నంబర్ అనేది తగ్గడం. కానీ ఇదొక్కటే కాదండి, వేరియస్ రీజన్స్ కూడా ఉంటాయి. బట్ ఏజ్ ఎక్కువయ్యే కొద్దీ ఆడవాళ్ళకి తప్పనిసరిగా వచ్చే ప్రాబ్లం ఎగ్ నంబర్ అనేది తగ్గడం. ఎందుకంటే అది నార్మల్ ఫిజియలాజికల్ ప్రాసెస్. ఏజ్ ఎక్కువయ్యే కొద్దీ మనకి ఎగ్ నంబర్ తగ్గుతుంది. అండ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన దగ్గర నుంచి మనకి ఈ చేంజ్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ ఆ ఏజ్లో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలి అంటే ఇలాంటి సమస్యలు అనేవి ఖచ్చితంగా ఎదుర్కొంటాం. సో ఎగ్ నంబర్ తగ్గకుండా మనం ఏమన్నా చేయొచ్చా? సో టెక్నికలీ ఎగ్ నంబర్ అనేది తగ్గడం అనేది it is by nature and it is inevitable. దాన్ని మనం ఏం చేసినా మార్చలేము. సో లేడీస్కి పుట్టుకతో ఫిక్స్డ్ నెంబర్ ఆఫ్ ఎగ్స్ ఉంటాయి. ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ ఈ ఎగ్ నంబర్ అనేది తగ్గుతుంది. బట్ కొన్ని కారణాల వల్ల ఈ ఏజింగ్ ప్రాసెస్ అనేది ఇంకా ఫాస్ట్గా జరగచ్చు. సో కొంతమందికి కొన్ని జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల ఏజింగ్ త్వరగా జరుగుతుంది. కొంతమందికి వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి, వాళ్ళు ఎక్స్పోజ్ అయ్యే ఎన్వైరన్మెంట్ని బట్టి, ప్లాస్టిక్స్కి ఎక్స్పోజ్ అయినా, వాళ్ళు తిన్న ఫుడ్లో ఏమైనా కల్తీ ఉన్నా, ఇలాంటి రీజన్స్ వల్ల కూడా ఎగ్ నంబర్ మరింత తగ్గుతుంది. సో ఏదైతే మనం మాడిఫై చేయగలమో వాటిని మనం కొంచెం కంట్రోల్లో పెట్టుకోగలిగితే ఈ ఏజింగ్ అనేది కొంతవరకు మనము తగ్గించగలం, లేదా స్పీడ్ అంటే ఆ ఏజింగ్ ప్రాసెస్ని కొంచెం ఆ స్పీడ్ అనేది కొంచెం తగ్గించగలం. సో హెల్దీ లైఫ్ స్టైల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కరెక్ట్ వెయిట్ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి, ఆర్గానిక్ ఫుడ్ తినడానికి ట్రై చేయాలి, fresh fruits, fresh vegetables and కొన్ని యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్ అనేది మీరు తీసుకోవాలి. అండ్ వీలైనంత తక్కువగా మీరు పొల్యూషన్కి ఎక్స్పోజ్ అవ్వాలి, వీలైనంత తక్కువగా మీరు దాన్ని మార్చుకొని స్టీల్ వాటర్ బాటిల్స్ లాంటివి మీరు తీసుకోవాలి. సో ఇలాంటివన్నీ మీరు గమనించుకుంటే ఆ ఓవేరియన్ ఏజింగ్ అనేది కొంతవరకు మీరు తగ్గించగలరు. రెండోది ఏంటంటే టైం, కరెక్ట్ టైంకి మ్యారేజ్ చేసుకొని పిల్లలు కంటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏజ్ అనేది మనం ఏం చేసినా ఆపలేము. అండ్ ఏజింగ్ వల్ల వచ్చే డిక్రీజ్ ఇన్ ఓవేరియన్ రిజర్వ్ని మనం ఏం చేసినా మార్ మార్చలేము. ఒకవేళ కనుక మీరు వేరియస్ రీజన్స్ వల్ల ఎగ్ ఎగ్స్ మీరు ఫ్రీజ్ చేసుకోవాలి అని అనుకుంటే that is a very good option. So pregnancy postpone చేయాలి అని ఖచ్చితంగా మీరు అనుకుంటున్నప్పుడు థర్టీ ఇయర్స్ లోపలే మీరు మీకున్న ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకుంటే సేఫ్గా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో ఏజింగ్ వల్ల వచ్చే ఎగ్ నంబర్ తగ్గడం అనేది డెఫినెట్లీ మనం మార్చలేము. బట్ కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఈ ప్రాసెస్ని మనం కొంచెం డిలే చేయడానికి డెఫినెట్లీ ఛాన్సెస్ అనేవి ఉంటాయి. రైట్ ఏజ్లో మ్యారేజ్ చేసుకొని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం అనేది ఉత్తమం. బట్ ఒకవేళ ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేయాలి అని అనుకుంటే ఎగ్ ఫ్రీజింగ్ అనేది చాలా మంచి ఆప్షన్. Thank you.